Ravi Chinna Kullayappa,
తీసేసి తీసి sir. Okay okay sir.
Phanindra Vengamuni, Phanindra Vengamuni,
అది ఇక్కడ ఇక్కడ. ఓకే.
B Peddakka,
ఓకేనా?
Narasimhulu Gangappa, Harijana Vettu Narasimhulu Gangappa,
తొందరగా రావాలా?
Nadipi Ganganna Lakshmanna, Nadipi Ganganna Lakshmanna,
ఏం పేరు తల్లి?
Nadipi Ganganna, Chinna Nagappa Ramireddy, Chinna Nagappa Ramireddy, Obulamma Venkataramana,
ఏం పేరు నీ పేరు?
Samudram Obulamma Venkata, Malasani Gangulappa Lakshmanna, Gangulamma Gangulappa.
ఎందుకంటే ప్రజలకు పోవాలి. ఎన్నికలకు ముందు బహిరంగ సభలో ప్రసంగిస్తూ ఒక మాట చెప్తూ వచ్చాం, నేను అధికారంలోకి వస్తే.
అలా కాకుండా జియో కోఆర్డినేట్స్ తో కూడిన స్కెచ్ ఉంది. ఇది ఎప్పటికీ మారవు, పర్మనెంట్ గా ఉంటాయి. మీరు మార్చాలి అని రిక్వెస్ట్ పెడితే తప్ప అది మారదు. అది ఫస్ట్ థింగ్. రెండోది, ఇది చాలా సెక్యూర్డ్ గా ఉంటుంది, దీన్ని ఫేక్ చేయలేము. మీరు పాత పాస్బుక్స్ చూస్తే విఆర్ఓలు దాన్ని దిద్దేసేవాళ్ళు అనమాట, నచ్చిన నెంబర్లు మార్చేవాళ్ళు పెన్తో. ఇప్పుడు అలా కాకుండా ఇదంతా కూడాను డిజిటైజ్డ్ వచ్చింది మనకి. తర్వాత దీని మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. కొన్నిసార్లు చాలా మంది ప్రజలు ఏం చెప్తారంటే, పొద్దునకు మాకు వన్ బిల్ వచ్చేవి, మళ్ళీ రేపటికి రావట్లేదు, సాయంత్రంకి రావట్లేదు, అలా కొన్ని అవకతవకలు జరిగేవి. కానీ ఇప్పుడు అలా కాకుండా ఎటువంటి మార్పు జరిగినా మీ పాస్బుక్ లో మీకు తెలియకుండా జరగదు. మీరు వెంటనే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు. ఇప్పుడు ఎవరి పేరు వస్తుందో ఆన్లైన్ లో అని చెప్పి మీరు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడాను ఒక ఫార్మర్ డిగ్నిటీ కాపాడే విధంగా ఉన్నాయి. మీ అందరికీ కొత్త పాస్బుక్స్ వస్తున్నాయి, చెక్ చేసుకోండి మరొకసారి. Thank you so much.